ఈరోజు సాయంత్రమే ప్రధాని మోడీ కీలక పదవి స్వీకారం. అవును, పదవి ప్రమాణ స్వీకారం ఈరోజే జరుగుతుంది. ఆ వెంటనే రైతులకు పిఎం కిసాన్కి సంబంధించి డేట్ అయితే ప్రకటించబోతున్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఈరోజే ప్రధానమంత్రి మోడీ గారు సో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఆ వెంటనే రైతులకు pm kisan పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి విడుదల చేస్తారనేది మనకైతే డేట్ అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో పిఎం కిసాన్కి సంబంధించి రైతులు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికైతే క్లారిటీ అయితే రాబోతుంది ఈ రోజు రాత్రికి. pm kisan డబ్బులు సంబంధించి 17వ విడత ఎప్పటి నుంచి విడుదల చేస్తారు ఏంటనేది అయితే మనకి తెలుస్తూ ఉందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఈ పథకానికి సంబంధించి క్లారిటీ అయితే రాబోతుంది మనకి. వాస్తవంగా ఈ పాటికి డబ్బులు అయితే విడుదల అవ్వాలి. ఎన్నికల కారణంగా పథకాన్ని అయితే లేట్ అయితే చేశారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన నిధులు మనకి ఎప్పుడు వస్తాయి ఏంటనేది అయితే తెలియబోతున్నాయి అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.